హాయ్ అండి, hello, welcome to our channel Bhanuramu vlogs. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈ రోజైతే ఇంకా పార్క్ వచ్చాము. దిక్కింది కింద దిగు. పడిపోతావు నువ్వు, అలా ఎక్కకూడదు. ఏంటి ఆ పైపొద్దు, పడిపోతావు. సో మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఈవినింగ్ టైం అనమాట, సండే ఈవినింగ్. ఇంకా పార్క్ వచ్చాం, పిల్లల్ని సరదాగా అయితే పార్క్ తీసుకొచ్చామన్నమాట. సో అక్కడ చూస్తే ఇంకా వాటర్ ఉన్నాయి ఇంకా అక్కడక్కడైతే. లోహిత, ఏ నాన్న, అరే నాన్న అని పట్టుకోవా, అరే అరే అని పట్టుకోరా, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? ఏ పాములుంటాయి అటు వద్దు, పాములుంటాయి ఇటు వచ్చేసేయండి. బాగా పెరిగిపోయింది మట్టి, వర్షంగా వర్షాలు పడినాయిగా అందుకని. నడవండి, ఇటు నడవండి, అటు నడవండి, ఇటు ఇటు అటు నడవండి, అటు తిరుగుదాం. స్లోగా నడవాలి. లోహితు, దీక్షితు. సో అదంతా మొత్తం గడ్డ అయితే పెరిగిపోయింది మొత్తం, వర్షాలు కదా. సో క్లీన్ చేయలేదన్నమాట, లేకపోతే చాలా ఇదంతా గ్రౌండ్ మొత్తం నీట్గా ఆడుకుంటాకైతే పిల్లలు అయితే సరిపోద్ది. ఎంత చివరికి వెళ్ళిపోయారు. ఇదిగో ఇటు ఆడుకోండి, ఇటు వాటర్ లేవు, ఇటు వాటర్ లేవు, వెళ్ళు ఇటు అటు వాటర్ లేవు, అటు వెళ్ళు, అటు వచ్చేయి, అటు వచ్చేయి. నువ్వు నడు నీ వెనకాల. తర్వాత వెళ్ళేటప్పుడు తీసుకో, కొంచెంసేపు ఆడుకుందా కానీ. నువ్వు అటు వాటర్ ఉన్నాయి, అటు వెళ్ళకండి. ఎక్కు ఎక్కు, పైకి ఎక్కు. నువ్వు ఎక్కు, ఇది ఎక్కు, ఇది ఎక్కు, ఇది జారేది అనుకుంటే ఇది. స్లోగా స్లోగా ఎక్కండి. ఏ ఆగాగు దీక్షిత్, ఎక్కు ఎక్కు, వద్దా? పట్టుకుంటారా? నువ్వు జారవేశావు. తమ్ముడు భయం వేస్తుందంట, ఇది వరకు ఎక్కేసేవాడు, ఇప్పుడు భయం వేస్తుందంట. మేము ఎక్కుతా ఏది అమ్మ, అయ్యొద్దు అయ్యొద్దు, ఎల్లు ఎక్కు, వెళ్ళు ఎల్లు ఎక్కువ, ఏం కాదు ఎల్లు.
ఏ నాన్న, అది కాదంట ఎక్కు, అది కాదు ఎక్కు, స్లోగా స్లోగా ఎక్కండి. ఏ నాన్న స్లోగా చూసుకో. వదిలే, చేతులు వదిలే, చేతులు వదిలే. సో ఇంకా బాబులు అయితే ఇంకా ఆడుకుంటూ ఉన్నారు. ఇంకెక్కడైతే వర్షం వల్ల అయితే ఇంకా అక్కడక్కడైతే వాటర్ నిలిచిపోయినాయి అనమాట. సో అటు పక్క అయితే గడ్డి కూడా బాగా పెరిగిపోయింది. ఇదివరకు అయితే అస్సలు ఉండదండి. ఇంకా ఈ రోజైతే ఇంకా ఎండగా ఉందనేసి ఇంకా పిల్లల్ని అయితే తీసుకొని వచ్చాము. 2 రోజుల నుంచి అయితే బాగా విపరీతమైన ఎండ అయితే కాసింది. వేసవికాలం లాగుందండి బాబు, అసలు ఎండ మాత్రం ఒక్క మాదిరిగా అయితే లేదు. సో ఇక్కడైతే ఇంకా ఎన్టీఆర్ బొమ్మ అవతల కూడా ఇంకా చాలా గ్రౌండ్ అయితే ఉంది ఆడుకునే పిల్లలది. సో అటు అనేది ఇంకా జారే బల్లలు కానీ ఇంకా ఇటువంటివి ఏమీ లేవన్నమాట. ఇంకా అటు సైడు సో కూర్చునే ప్లేస్ అనమాట. సో సిట్టింగ్ ప్లేస్ అటు సైడ్ అంతా. సో ఇటు సైడ్ అంతా ఇంకా ఆడుకునేది అనమాట. ఇంకా ఇక్కడైతే ఇంకా పిల్లలిద్దరు అయితే ఇంకా ఆడుకుంటాననేసి ఇంకా వాళ్ళని అయితే ఆడిస్తున్నాను. ఇంకా వాళ్ళ నాన్న అయితే ఇంకా వాకింగ్ చేస్తున్నాడు అనమాట. ఇంకా మొత్తము ఇంకా ఎప్పుడో ఒకసారి వస్తే ఎక్కువ వాకింగ్ చేస్తాడు. ఇంకా చుట్టూరు అయితే వాకింగ్ చేస్తున్నాడు. ఇంకా నేను పిల్లల్ని చూసుకుంటాను అనేసి నువ్వు వాకింగ్ చేయని చెప్పేశాను. అందుకనేసి వాకింగ్ చేస్తున్నాడు. ఇంకా అప్పుడు ఎప్పుడో ఒకసారి చేస్తాడంటే ఆయన ఇంకా మార్నింగ్ వెళ్ళాలనుకుంటున్నాడు కానీ లేకలేకపోతున్నాడు అనమాట ఇంకా పొద్దు పొద్దున్నే. సో అందుకనేసి సరదాగా ఇలాంటి టైంలో కూడా ఇంకా వాకింగ్ చేస్తే మంచిదనేసి చెప్పాను. అదిగోండి ఇంకా వాకింగ్ చేస్తున్నాడు ఆయన అయితే నడుచుకుంటూ వెళ్తున్నాడు అనమాట. ఇంకా మా చిన్నోడైతే ఆయన కోసం తెగ ఎతుక్కుంటున్నాడండి. ఇంకా మా ఆయన కోసం అయితే. సో డాడీ ఎక్కడ, డాడీ ఎక్కడ అంటుంటే ఇంక వాకింగ్ చేస్తున్నాడు, వస్తాడు నువ్వు ఆడుకోలే అని చెప్పాను అనమాట. ఇంక అందుకనేసి ఇంకిద్దరు ఆడుకుంటున్నాడు. సో పెద్దోడైతే ఇంకా అది ఎక్కుతున్నాడు అనమాట. ఇంకా వాడికైతే భలే హ్యాపీ అండి. పిల్లలకైతే ఎప్పుడొకసారి చక్కగా వాళ్ళని ఇలా సరదాగా ఇంకా స్పెండ్ చేయడానికి ఇలా తీసుకొని వస్తే బయటికి చాలా హ్యాపీగా ఉంటారనమాట. సో వర్షం వల్ల అయితే మాకైతే మ్యాక్సిమం అస్సలు కుదరడం లేదు. సో అందుకనేసి ఇంక ఈరోజు బాగా ఎండగా ఉందనేసి ఇంకా ఈవినింగ్ 5కి అయితే కరెక్ట్గా 5కి అయితే వచ్చేస్తే ఇంకా 6:30 చీకటి పడే లోపు అయితే ఒక గంట గంటన్నర అయితే ఆడుకుంటానికి సరిపోతుంది. సో ఇద్దరు పిల్లలకైతే అనేసి ఇంకా ఈవినింగ్ అయితే తొందరగానే ఇంకా వచ్చేసాము. ఇంకెక్కడైతే చిన్నోడు చూడండి చక్కగా అయితే వాడికి ఇదివరకు భయం లేకుండా ఎక్కేసేవాడు. ఇంక ఇప్పుడు ఒక్క ఫస్ట్ టైం కదా, సో చాలా రోజుల తర్వాత వచ్చినందుకు చక్కగా కొంచెం భయపడ్డాడనమాట. ఇంకెక్కడైతే చూడండి ఇంక ఇద్దరైతే ఇంకా ఆటలు అయితే అయిపోయింది, గంట అయింది మేము వచ్చేసి. సో ఇక్కడైతే వాళ్ళ డాడీ అయితే ఇంకా వాక్ చేసి ఇంకా వీళ్ళిద్దరికే బెలూన్స్ అది బుడగలు ఊదుకునేది సోపుది తీసుకొని వచ్చాడనమాట, చెరుకు ఒకటి. సో మా దీక్షిత్కి ఒక ఫ్రెండ్ అయితే అయ్యాడనమాట ఇంక ఇక్కడికి వచ్చినాకైతే. సో చూడండి ఇంకా వాడైతే ఇంకా వాళ్ళ ఫ్రెండ్ని ఎత్తుకుంటూ ఉన్నాడు. మా దీక్షిత్ కొనుక్కున్నాడని వాళ్ళ ఫ్రెండ్ కూడా కొనుక్కొని వచ్చాడనమాట. ఇదిగోండి ఎర్రగా ఉంటాడు ఆ బాబు, ఎక్కడ ఉన్నాడు వాళ్ళ తాతయ్య గారు తీసుకెళ్ళినాడు. ఇదిగోండి ఇంక ఈ బాబు అయితే వచ్చేసాడు. మా దీక్షిత్ బెస్ట్ ఫ్రెండ్ అయిపోయాడు అనమాట. ఇంక అక్కడైతే ఇంకా ఎక్కడ ఆడుకున్నా అరే అరే రారా అరే రారా అనుకుంటూ చక్కగా వెళ్ళిపోతున్నాడు. మా హ్యాన్సీ అయితే గుర్తుకొచ్చాడనమాట ఆ బాబుని చూతమే. సో మా హ్యాన్సీ ఇంకా అక్కడ ఉన్న మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నా సరే హ్యాన్సీని వదిలిపెట్టడం మా దీక్షిత్ అయితే. సో వాడు కూడా ఇంకా వదిలిపెట్టడు అనమాట. ఇద్దరు చక్కగా ఆడుకుంటారు. సో మా హ్యాన్సీ లాగా ఉన్నాడు కొంచెం, చక్కగా వదులుతలేదు మా దీక్షిత్ని అయితే. సో చక్కగా ఫ్రెండ్స్ అయిపోయారనమాట. ఇంకా ఆడుకుంటారు అనేసి ఇంక వదిలేస్తానమాట. నేనైతే చక్కగా చెట్టు కింద అయితే కూర్చొని ఉన్నాను. సో వాళ్ళు ఆడుకుంటే చూస్తూ ఉన్నానమాట. సో ముగ్గురికైతే మా వాడు కొనుక్కున్నాడని ఆ బాబు కూడా కొనుక్కున్నాడు అనమాట. సో ముగ్గురైతే చక్కగా ఆడుకుంటున్నారు. సో ఇదనమాట. ఇంకా ఈవినింగ్ టైంలో సరదాగా అయితే ఇంక ఇలా పార్క్ అయితే వచ్చేసాము. సో ఇక్కడ చూడండి మా హస్బెండ్ అయితే ఇంకా అటు వెళ్తుంటే మా లోహిత్ అయితే చూడండి ఇంకెక్కడికో బయలుదేరి అయితే వెళ్ళిపోతున్నాడు అనమాట. అది కూడా చూశారు కదండి, ఇంకా ఆయన కోసం బయలుదేరి పరిగెట్టేసుకుంటూ వెళ్తున్నాడు. ఇందాకడైతే ఇంకా దూరంగా వాక్ చేస్తుంటే ఆయన చూసి అక్కడ జనాలు ఎక్కడ కనిపించాడో ఏంటో తెలియదండి, అక్కడికి వెళ్ళిపోయాడు. ఇందాకడ వెళ్ళిపోయి ఇవి బుడగలు ఊదుకునేవి కొనిచ్చుకొని తీసుకొని వచ్చాడనమాట. సో వాళ్ళైతే ఇంకా ఆడుకుంటున్నారు. సో ఓకే ఫ్రెండ్స్, మీ పిల్లలను కూడా ఇట్లాగే అప్పుడప్పుడు తీసుకెళ్తూ ఉండండి. మ్యాక్సిమం మీ దగ్గరలో ఏది ఉంటే అదే అనమాట. సో మాకు దగ్గరలో అంటే 2 పార్కులు ఉన్నాయి. మేము వచ్చిందేమో ఎన్టీఆర్ పార్క్ అనమాట. సో ఇంకో పార్క్ పేరు ఏదో ఉందండి, అంత ఐడియా లేదు. సో నాకైతే ఇంకా నేను ఇక్కడ కూర్చున్నాను కాబట్టి నాకు ఐస్ క్రీమ్ అయితే తీసుకొని వచ్చేసాడు మా హస్బెండ్ అయితే. ఇంకా మా ఇద్దరు పిల్లలకి పెట్టుకుంటూ నేను తినుకుంటూ కూర్చున్నాను అనమాట. నాకైతే ఐస్ క్రీమ్ తీసుకొని వచ్చాడు. ఇంకా ఆయన వాక్ చేసి అలా కూర్చొని ఉన్నాడు. గంట అయితే వాక్ చేస్తాడు, అటు ఇటు నడిచాడు అనమాట. సో ఫాస్ట్గా సో వచ్చేసి ఐస్ క్రీమ్ తెచ్చి పక్కనైతే కూర్చొని ఉన్నాడు. ఇంకా పిల్లల్ని చూసుకుంటూ ఉన్నాడు అనమాట. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. సో సరదాగా ఈవినింగ్ టైంలో సండే ఎలా గడిచిందనమాట ఈవినింగ్ అయితే. సో మా పిల్లలకైతే చాలా చాలా హ్యాపీగా ఉంటుంది పార్క్ అయితే తీసుకొచ్చి. ఇంకా ఇంటికి వెళ్ళినాక కూడా, అంటే నిన్న పెట్టాల్సింది వీడియో, ఇంటికి వచ్చిన మమ్మీ ప్రతి సండే వెళ్దాం మమ్మీ అని అంటున్నాడు అనమాట. ఓకే నాన్న, ఎండ వర్షం రాకపోతే తప్పకుండా తీసుకుని వెళ్తాము అని చెప్పానమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇంటికైతే స్టార్ట్ అయిపోతున్నాము.
ఓకే ఫ్రెండ్స్, బండి మీద అయితే ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. ఒక 10 నిమిషాలు అయితే ఇంక ఇంటికైతే వెళ్ళిపోతాము. సో వీడియో నచ్చితే మరి లైక్ చేయండి. సో మా పిల్లలు ఎట్లా ఆడుకున్నారా అంటే ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి. మన ఛానల్ చాలా దగ్గరలో ఉంది. సో సక్సెస్ చేస్తారే అనుకుంటున్నాను. బాయ్.